హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి క్యారెట్ హల్వా అండి. ఈ క్యారెట్ హల్వా కోసం నేనైతే 200 గ్రాములు క్యారెట్ తీసుకున్నాను. ఈ క్యారెట్ని గాజర్ అని పిలుస్తారండి. ఇది చలికాలంలో ఎక్కువగా దొరుకుతుంది. వీటిని పొట్టు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని గిన్నెలో వేసుకొని ఉడకబెట్టుకోవాలండి. వాటర్ పోసేసుకొని ఉడకబెట్టేసుకుందాం. ఇప్పుడు చాకుతోటి గుచ్చితే చాకు దిగిపోవాలండి. అప్పుడైతే ఉడికినట్టు మెత్తగా ఉడకాలండి. ఉడికిన తర్వాత చల్లారి పెట్టుకొని మిక్సీ పట్టేసుకుందాం. మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి 3 స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకున్నామండి. తీసుకొని క్యారెట్ మిక్సీ పట్టిన క్యారెట్ మిశ్రమాన్ని దాంట్లో వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి. ఉండలు లేకుండా
Yeah,
ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కళాయి పెట్టుకొని మళ్ళీ 200 గ్రామ్స్ షుగర్ తీసుకుందాము. తీసుకొని కళాయిలో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుందాము. ఈ తీగ పాకం వచ్చేంత వరకు రానివ్వాలండి. ఇప్పుడు కొంచెం యాలకల పొడి వేసుకుందాం. తీగ పాకం వచ్చేంత వరకు చూసుకుంటూ కలుపుకోవాలండి. పాకం ముదిరితే మళ్ళీ షుగర్ అంతా ఇదైపోతుంది. తీగ పాకం సరిపోతుంది ఈ క్యారెట్ హల్వాకి. ఇప్పుడు ఇందాక కలుపుకొని పక్కన పెట్టుకున్న క్యారెట్ మిశ్రమాన్ని మళ్ళీ ఒక్కసారి కలిపి ఉండలు లేకుండా ఇప్పుడు కళాయిలోకి వేసేసుకుందాం. ఇప్పుడు వెంట వెంటనే కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇది ఉడుకుతున్న కొద్దీ రెడ్ కలర్ చేంజ్ అవుతుందండి. మంచిగా రెడ్ కలర్ వస్తుంది. ఇట్లా కలుపుకుంటూ ఉండాలండి, కలుపుతూనే ఉండాలి. మధ్య మధ్యలో నెయ్యి కూడా వేసుకుంటూ ఉండాలి. చూసారా, దగ్గరకు అవుతుంది, కలర్ కూడా చేంజ్ అవుతుందండి. ఇప్పుడు కొంచెం 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. మళ్ళీ కొద్దిసేపు మళ్ళీ ఒక 2 స్పూన్లు వేసుకున్నాం దగ్గరకు అవుతున్నప్పుడు. ఇప్పుడు ఒక 2 స్పూన్లు వేసేసుకున్నాం. కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు ఇది అయినట్లు ఎట్లా అంటే కళాయిని వదిలేస్తుందండి మిశ్రమం. అప్పుడు రెడీ అయినట్టు క్యారెట్ హల్వా. కలర్ చూసారా చేంజ్ అయింది. కలుపుకుంటూ ఉండాలి చక్కగా, సిమ్లో పెట్టుకొని మాడకుండా. ఇట్లా కళాయిని వదిలేస్తుందండి, అప్పుడు రెడీ అయినట్లు. కలర్ కూడా ఫుల్ చేంజ్ అయింది చూసారా. రెడీ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకొని ఒక గిన్నెలోకి నెయ్యి రాసుకొని గార్నిష్ కోసం జీడిపప్పు బాదం కట్ చేసుకొని వేసుకొని ఈ మిశ్రమాన్ని క్యారెట్ మిశ్రమాన్ని షిఫ్ట్ చేసేసుకున్నాం. ఇదంతా వేసి సమానంగా అనుకొని మళ్ళీ గార్నిష్ కోసం మళ్ళీ జీడిపప్పు బాదం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకున్నాం. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి.
చూసారా, రెడీ అయిపోయింది. కట్ చేసుకొని తినేయడమే. మీరు కొంచెం ఇంకా షుగర్ ఎక్కువ తీపి ఎక్కువ తినాలనుకుంటే ఇంకా కొంచెం షుగర్ ఎక్కువ వేసుకోవచ్చు. ఇప్పుడైతే సరిపోయింది ఈ తీపి దీనికి, ఈ క్యారెట్కి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.